హిందూ ధర్మం మీద ద్వేషం నింపేటటువంటి శక్తులు ప్రపంచవ్యాప్తంగా అల్ జజీరా లాంటి ఛానల్స్ చాలా చచ్చినాయి. అయితే విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పాస్టర్ మరణం, అది యాక్సిడెంటో మర్డరో ఇంకా ఏమి డిసైడ్ కాలేదు. ఆయన విజువల్స్ అన్నీ కూడా ఆయన వెళ్తున్న వెహికల్ దగ్గర నుంచి అన్నీ కనబడుతున్నాయి. కానీ కొన్ని క్రైస్తవ సంఘాలు వచ్చి ఆయన హత్య చేసేశారు అని చెప్పగానే, పోనీ ఆ హత్య చేసింది ఆయన అల్లాని విమర్శించాడు, హిందూ దేవుళ్ళని విమర్శించాడు. అల్లాని విమర్శించినందుకు వాళ్ళు చంపేస్తాను వార్నింగ్ ఇచ్చారు, హిందూ దేవుళ్ళని విమర్శించినందుకు ఎవరు చంపుతామని వార్నింగ్ ఇవ్వలేదు. కానీ అదే సందర్భంలో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు దుర్మార్గమైనటువంటిది, ఇదంతా చూసాం. ఇప్పుడు దాన్ని అల్ జజీరా అనే తీవ్రవాద సంస్థకు సంబంధించిన ఛానల్ ఏదైతే అల్ ఖైదా లాంటి తీవ్రవాద సంస్థలు సమర్థిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తీవ్రవాద సంస్థలకి స్పోక్స్ పర్సన్లు వ్యవహరించే అల్ జజీరా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఇష్యూని హిందూ వర్గం చేసిన దాడి కిందన, హిందూ తీవ్రవాదం కింద దాడి కిందన.